రామగుండం కార్పొరేషన్ సహా జిల్లావ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీజేపీ విజయం సాధించడం ఖాయమని ఆ పార్టీ జిల్లా అధ్యక్షులు కర్రె సంజీవ్ రెడ్డి ధీమా వ్యక్తం చేశారు. గురువారం ఉదయం గోదావరిఖని ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో రామగుండం నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ కందుల సంధ్యారాణితో కలిసి సంజీవరెడ్డి మాట్లాడారు. ఓటమి భయంతోనే కాంగ్రెస్ ప్రభుత్వం స్థానిక సంస్థల ఎన్నికలను నిర్వహించడం లేదని ఆరోపించారు. న్యాయస్థానం మొట్టికాయ వేయడంతో 90 రోజుల్లో ఎన్నికలు నిర్వహించక తప్పదని, ఎన్నికలు ఎప్పుడు వచ్చినా ఎదుర్కొనేందుకు సిద్ధంగా ఉన్న బీజేపీ ప్రజల మద్దతుతో విజయం సాధించడం ఖాయమన్న విశ్వాసాన్ని వ్యక్తం చేశారు. కాగా కూల్చివేతలు తప్ప రామగుండంలో జరుగుతున్న అభివృద్ధి ఏమీ లేదని సంజీవరెడ్డి ఆరోపించారు. అభివృద్ధికి తాము వ్యతిరేకం కాదు, కానీ షాపులు కోల్పోయిన చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం కల్పించకపోవడం దుర్మార్గమని మండిపడ్డారు. స్థానికంగా కాంగ్రెస్ నాయకుల అరాచకాలు, దౌర్జన్యాలు అధికమవుతున్నాయని ఆరోపించారు. ఇసుక, మట్టి, బూడిద అక్రమ వ్యాపారాలు యథేచ్ఛగా కొనసాగుతున్నా ప్రతిపక్ష బీఆర్ఎస్ నాయకులు నిలదీయకపోతుండడం వారి మధ్య ఉన్న లోపాయికారి ఒప్పందానికి నిదర్శనమని విమర్శించారు. అధికార పార్టీకి అధికారులు కూడా తలొగ్గడం దురదృష్టకరమని ఆవేదన వ్యక్తం చేశారు. అధికార ప్రతిపక్ష పార్టీలు విఫలమైన నేపథ్యంలో ప్రజలంతా భారతీయ జనతా పార్టీకి మద్దతుగా నిలిచేందుకు సిద్ధంగా ఉన్నారని చెప్పుకొచ్చారు.
ఎలా దక్కిన విషయాన్ని ప్రజలంతా గమనిస్తూ ఉన్నారు. ఇవాళ బీజేపీ లేకపోతే రాబోయే రోజుల్లో ఇబ్బంది అవుతుందని చెప్పేసి ప్రజలందరూ, యువకులు, మేధావులు, ఎడ్యుకేట్ ఉన్న వాళ్ళు మొత్తం అంతా భారతీయ జనతా పార్టీ వైపు మొగ్గు చూపుతూ ఉన్నది. ఇవాళ ఎక్కడ ఎలక్షన్లు పెట్టినా భారతీయ జనతా పార్టీ ఖచ్చితంగా 3 మున్సిపల్ కానివ్వండి, కార్పొరేషన్ గోదావరి కానివ్వండి, ఖచ్చితంగా కైవసం చేసుకుంటాం. మేము దీన్ని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఏమని, ఇక్కడ మెగావాట్ల విద్యుత్ కేంద్రం పెడతా ఉన్నారు. ఇక్కడ సోలార్, మేము సోలార్ పెట్టడానికి మీకు ఇబ్బంది లేదు. మేము ఒకటే అడుగుతున్నాం, సోలార్ పాయింట్ మీరు పెట్టండి. 21 ఎకరాలు పెట్టడానికి ప్లాన్ చేస్తూ ఉన్నారు. దీన్ని ఏదైతే మీరు ప్రజలకైతే నడిబొడ్డున పెట్టే బదులు ఇక్కడ హీటు ఇవరికి గోదావరికి బాగా బర్నింగ్ ఇష్యూ ఉన్నది. ఇక్కడ మీరు పెట్టండి ఓపెన్ కాస్ట్, ఎక్కడైతే ఓపెన్ కాస్ట్ ఉన్నదో అక్కడ మీ పవర్ ప్లాంట్ ఏర్పాటు చేయండి. మీ భారతీయ జనతా పార్టీ మేము స్వాగతిస్తాం, దానికి దాని ఇబ్బంది ఏం లేదు. ఇంకోటి, అంతకుముందు శ్మశాన వాటిక ఇక్కడ ఉన్నది, గతంలో ఇప్పటికి ఉన్నది. గతంలో చనిపోయిన వారికి శ్మశాన వాటిక కాడ వాళ్ళు వసతి కల్పించారు. ఏది కర్ర ఇవ్వడం కానీ చిన్న చిన్న కార్యక్రమాలు మున్సిపల్ కార్యక్రమంతో నడిపించారు. మరి ఈసారి వాళ్ళు ఎందుకు మున్సిపల్ నుంచి ఉన్నా లేకున్నా మరి అధికారులు ఇప్పుడు ఉన్న వాళ్ళైనా యథావిధి గతంలో ఎట్లా జరిగిందో ఆ రకంగా జరగాలని మేము అడుగుతున్నాం. భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. ఎందుకంటే చాలా మంది ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. గరీబీ వాళ్ళు ఉంటారు, చాలా దూరంకి వెళ్ళి వచ్చిన వాళ్ళు ఉంటారు, వాళ్ళు కర్రలు లేక ఆ వసతులు లేక చాలా మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. దాన్ని వీళ్ళు ఎవరైతే ఉన్నారో గవర్నమెంట్ నుంచి చేసిన వాళ్ళైతే మున్సిపల్ ఇక్కడ ఇన్ఛార్జ్గా వ్యవహరిస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఆఫీసర్ ఖచ్చితంగా వాళ్ళకు గతంలో ఎప్పుడు జరిగిందో ప్రజలకు ఆ రకంగా సౌకర్యం కల్పించవలసిందిగా భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. ఇంకోటి, ఇక్కడ అన్నీ కూలగొడతా ఉన్నారు. ఇక్కడ చిన్న చిన్న చిరు వ్యాపారులు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వాళ్ళకి అసలు ప్రత్యామ్నాయం చూపెట్టాలి. వాళ్ళకు మేము కూలగొట్టిన దానికి మేము డెవలప్మెంట్కి మేము అడ్డు, భారతీయ జనతా పార్టీ అడ్డు కాదు. వాళ్ళ ప్రత్యామ్నాయం చూపెట్టాల్సిన అవసరం ఉంటుంది. వాళ్ళు లక్షలాది రూపాయలు తీసుకొచ్చి ఏదో రోడ్డుకో దానికో దీనికో కట్టుకున్నారు. వాళ్ళు రోడ్డు డెవలప్మెంట్ చేస్తారు. డెవలప్మెంట్ చేస్తే గోదావరి బాగానే ఉంటుంది మేము అంటున్నాం. కానీ వాళ్ళకు ప్రత్యామ్నాయం ఒక చిరు వ్యాపారులకు ప్రత్యామ్నాయం చూపెట్టాలని మేము భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తూ ఉన్నది. మేము ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం. రేమన్నా మాకు ఎమ్మెల్సీ ఎలక్షన్లో ఈ ప్రాంతం కరీంనగర్ జిల్లాకి వెళ్ళి కొత్తగా అధ్యక్షుడు వెనక వెళ్ళి ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు కానివ్వండి, గ్రాడ్యుయేట్ ఎలక్షన్ కానివ్వండి, భారతీయ జనతా పార్టీకి నుంచి ఇక్కడ పెద్దపల్లికి బ్రహ్మాండమైన మెజార్టీ ఇచ్చిన ఘనత ఈ సింగరేణి కార్మికులు అందరూ ఇచ్చి మాకు అలా ఎడ్యుకేషన్గా ఉండి అన్ని కులాలు అన్ని ఎడ్యుకేటెడ్ వాళ్ళు మాకు సహకరించి వాళ్ళందరూ ఓట్లేసారు. ఇప్పుడు ఏమంటారు అంటే రేపు రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ బలంగా ఉన్నదా లేదా అడిగితే బలంగా ఉన్నదని మేము చెప్తా ఉన్నాం. మాకు అన్ని క్షేత్రస్థాయిలో మా వ్యవస్థ అంతా ఎక్కడ నడవాలో ప్రతి ఎక్కడెక్కడ డివిజన్ లేదో ఆ డివిజన్లో వర్క్ నడుస్తుంది. మొన్న మేము అన్ని మండలాధ్యక్షులు ప్రకటించడం జరిగింది. గోదావరికి సంబంధించిన అన్ని మండల 7 మండలాలు మేము కమిటీ ప్రకటించడం జరిగింది. ఫుల్ కమిటీ చేసినాం. దేనికి ఇబ్బంది లేదు. కార్యకర్తలకు భారతీయ జనతా పార్టీ అందంగా ఉంటుంది.
పాత్రికేయుల దాదాపుగా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం తెలంగాణలో ఏర్పడ్డ తర్వాత అభివృద్ధికి ఆమడ దూరంలో ఈ రాష్ట్రం, రామగుండం నియోజకవర్గం ఉన్నదనడానికి అనేకమైనటువంటి ఉదాహరణలు ఉన్నాయి. ఇవాళ ఎప్పుడైనా కూడా పంచాయతీ ఎన్నికలు కావచ్చు, లోకల్ బాడీస్కి సంబంధించినటువంటి ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్కి సంబంధించిన ఎన్నికలు ఒక 6 నెలల సమయం ఉన్నదన్నప్పుడే దానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళిక ప్రభుత్వాలు ఏర్పాటు చేసుకుంటాయి. కానీ ఇవాళ ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దాదాపుగా కార్పొరేషన్ ఎన్నికల సమయం అయిపోయి వారి పదవీ కాలం ముగిసిపోయి 6 నెలల సమయం అవుతా ఉన్నది. సర్పంచుల పదవీ కాలం అయిపోయి గ్రామాలలో 16 నెలలు గడుస్తూ ఉన్నది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల సమయం అయిపోయి కూడా దాదాపు ఏడాది కాలం గడుస్తూ ఉన్నది. అంటే ఈ ప్రభుత్వం పార్టీ ఓటమి భయంతో ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్ని నిర్వహించడం లేదు. ఇవాళ గ్రామాలలో, కార్పొరేషన్లో ప్రజాప్రతినిధులు లేకుండా మొత్తం అభివృద్ధి కూడా కుంటుపడ్డది.
ఇవాళ కాబట్టి మేము ఇవాళ రాష్ట్రంలో ఉన్నటువంటి మంత్రులంతా కూడా ఎవరికి వాళ్ళు ఒకరు ఫిబ్రవరిలో, ఒకరు మార్చిలో, ఒకరు జూన్లో, ఒకరు ఆగస్టులో అని ఇట్లా ఎవరికి వాళ్ళు స్టేట్మెంట్ పత్రికా ప్రకటనలు ఇవ్వడం, ఆ తర్వాత మళ్ళా ఆ మాటల్ని వెనుకకు తీసుకుంటున్నామని చెప్పి మళ్ళీ తెల్లారి మళ్ళీ ఒక స్టేట్మెంట్ ఇవ్వడం. అంటే ఒకరికి ఒకరికి కమ్యూనికేషన్ లేదు, ఏం నిర్ణయాలు తీసుకుంటా ఉన్నారన్నది ఒకరికొకరికి అవగాహన లేకుండా ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు. వెంటనే స్థానిక సంస్థల ఎన్నికలు జరపాలని మేము భారతీయ జనతా పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మా భారతీయ జనతా పార్టీకి సంబంధించిన అభ్యర్థులు సిద్ధంగా ఉన్నారు. తప్పకుండా కార్పొరేషన్లో అటు రెండు మండలాలలో పూర్తిగా మెజార్టీని భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటుందని చెప్పి సందర్భంగా భావిస్తూ ఇప్పుడు జిల్లా అధ్యక్షులు గౌరవ
ఇంకా ఈ మీడియా సమావేశంలో బీజేపీ నాయకులు మేరుగు హనుమంతు గౌడ్, కోమళ్ల మహేష్, భాస్కర్ రెడ్డి, మచ్చ విశ్వాస్, ముకిరి రాజు, అమరగాని ప్రవీణ్, కొండపర్తి సంజీవ్, భూమయ్య, పవన్ కుమార్, అపర్ణ, శశికుమార్, సతీష్, అంజీ తదితరులు పాల్గొన్నారు.